రెండో వార్డు వెంకటయ్య దళిత కుటుంబం వారి ఇంటితో కలిసి మేము ఫోన్ చేస్తున్నాము రాష్ట్రంలో పోయిన నెలాఖరు వరకు మీ అందరికీ తెలుసు రాష్ట్రంలో దొడ్డు బియ్యం ఎక్కువ శాతం లబ్దిదారులు తిరగకపోయేది మన ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని ఆలోచన చేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉప ముఖ్యమంత్రి బటీల్ కుమార్ గారు మంత్రివర్గం ఆలోచన చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు ఉన్న రాషన్ లబ్దిదారులు రెండు కోట్ల ఎనభై లక్షల మంది ఇప్పుడు మేము రాషన్ లబ్దిదారుల సంఖ్య కూడా పెంచి మూడు కోట్ల పది లక్షల మందికి రాషన్ ఇవ్వబోతున్నాము ఆ రాషన్ కింద ఇప్పుడు భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఎక్కడా ఎప్పుడు జరగని విధంగా మన ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి క్వాలిటీ తినడానికి మంచి రుచికరంగా ఉన్న సన్న బియ్యం ఇస్తున్నాము ఆ సన్న బియ్యం మరి వెంకట ఇంట్లో మరి ఎట్టుంది ఆ కుటుంబ సభ్యులు తింటున్నా లేదా హ్యాపీగా ఉందా లేదా నేను వాళ్ళతో కలిసి భోజనా ఇది ఆహార భద్రత విషయంలో భారతదేశంలోనే ఒక విప్లవాత్మక మార్పు ఒక ముందడు దళితులు గిరిజనులు బీసీలు మైనారిటీలు వ్యవసాయ కూలీలు అగ్ర కులాల్లో నిరుపేదలందరికీ కడుపు నిండా అన్నం పెట్టే పథకం ఇది రాష్ట్ర జనాభాలో ఎనబై నాలుగు పర్సెంట్ కి మనం ఈ విధంగా ఉచితంగా సన్నబియం మంచి సన్నబియం ఇస్తున్నాము ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ సన్న బియ్యం సంబరాల కార్యక్రమంలో మరి ముఖ్యమంత్రి గారితో సహా మంత్రులము ఎమ్మెల్యేలు ఎంపీలు ఎమ్మెల్సీ అందరూ కూడా ఈ రాషన్ సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం అదేవిధంగా ఈ రాషన్ లబ్దిదారి ఇంట్లో బోన్ చేసే కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది దానికి భాగంగా మేము సూర్యపేట పట్టణానికి వచ్చినాము నేను చాలా సంతోషిస్తున్నా మరి వెంకటయ్య గారు వారి కుటుంబ సభ్యుల కూర్చొని ఫోన్ చేస్తున్నావు అన్నం మంచిగున్నది మరి ఒక మనిషికి సరిపోయే నెలకి సరిపోయే ఆరు కిలోల బియ్యం ఇస్తున్నాం దీని కింద గతంలో ప్రభుత్వము నలభై రూపాయలు కిలోకి దొడ్డు బియ్యం కొని అది ఉచితంగా ఇచ్చిన ఎక్కువ ప్రయోజనం చెందలేదు ఎందుకంటే నలభై రూపాయలు కిలో కొని సంవత్సరానికి పదివేల ఆరు వందల అరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టిన ఆ బిలియం జనం తినలేదు కాబట్టి డెబ్బై నుంచి ఎనభై పర్సెంట్ రీసైక్లింగ్ పోయేది లబ్దిదారులు అమ్ముకునేవాడు ఐదు పది రూపాయలకి ఏది ప్రభుత్వం నలభై రూపాయలు కొని ఫ్రీగా ఇచ్చారు దానికి కొంత ఇరవై పర్సెంట్ ప్రభుత్వం నుంచి ఎక్కువ ఖర్చు పెట్టి ఇప్పుడు సుమారు పదమూడు వేల కోట్లు సంవత్సరానికి ఖర్చు పెట్టి మూడు కోట్ల పది లక్షల మంది జనాభాకి ఉచితంగా ఆరు కిలోల సన్న బియ్యం ప్రతి ఇవ్వడం జరుగుతుంది అదే విధంగా గత పదేళ్లుగా గతంలో ఉన్న పాలకులు నిర్లక్ష్యం వహించిన విషయంలో కుటుంబంలో అదనపు సభ్యులను చేర్చడం పాత కార్డులలో కొత్త కార్డులు ఇచ్చే ప్రక్రియ కూడా నిరంతరం కొనసాగుతుంది ఆ ప్రక్రియ కూడా ముందుకు పోతుందని చెప్పి మనం చేస్తున్నా మరి నేను ఈ ముందు ఆలోచన చూస్తుంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్లో అద్భుత స్పందన ఉంది మా ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు తెచ్చే పథక విధిగా మేము భావిస్తున్నాం మీడియా మిత్రులు కూడా ఇది చేస్తున్న మంచి కార్యక్రమం మీరు అభినందించాలి మరి మీరు కూడా జనంలో తీసుకోవాలని చెప్పి